Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఫ్యూచర్ సిటీలో కడ్తాల్ దగ్గర అయితే ఒక మంచి ఐదు వందల గజాల ప్లాట్ అయితే డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో అయితే చూస్తాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటివి ఉంటే, సేల్ చేయాలనుకుంటుంటే వెంటనే మన కాన్ మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది కూడా ఒక మొత్తం ఒకటి అప్రూవ్డ్ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది వచ్చేసి కడ్తాల్ మెయిన్ టౌన్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మంచి అప్రోచ్ రోడ్ ఉండి, పక్కనే చుట్టుపక్కల విలేజెస్ ఇల్లు కూడా ఉన్నటువంటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ పక్కన కనపడేది కూడా బటర్ఫ్లై సిటీ అనమాట. దాంట్లో బటర్ఫ్లై ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ కనబడుతున్న వెంచర్ ఆపోజిట్ వెంచర్లో వచ్చేసి fourteen thousand per square yard అనేది మీకు సేల్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచి డిటీసీపీ అప్రూవ్డ్లో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి ప్లాట్ అనమాట.